జయప్రకాష్ దర్శకత్వంలో సీఏ నిర్మాతగా య్ మూవీ ప్రొడక్షన్ ఆధ్వర్యంలో నిర్మించిన ఓటు హక్కు మినీ ఫిలిం ట్రెజర్ పోస్టర్ మరియు టైలర్ రిలీజ్ కార్యక్రమం ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు బాలాజీనగర్ వైఎస్ఆర్ సెంటర్లోని య్ మూవీ ప్రొడక్షన్ ఆఫీస్లో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దోర్నాల హరిబాబు, హరినాథ్ రెడ్డి, పాడుతా తీయగా భాస్కర్ మరియు Roy cinema director, hero, heroine, cameraman, ఈ సినిమాలో సభ్యులు పాల్గొని ఘనంగా పోస్టర్ మరియు టైలర్ రిలీజ్ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం అమరావతి కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు.
మీకెదురొచ్చి పోటీకొచ్చేవాడెవడు?
ఎవడాడు?
ఈ మధ్యకాలంలో మేము ఎన్నో షార్ట్ ఫిలిమ్స్, డెమో ఫిలిమ్స్, సినిమాలు ఒక ఇరవై దాకా ప్రారంభించాను. కానీ ఇవన్నీ ప్రారంభించిన ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. అందరూ ఫ్రెండ్స్ కలిసి సమాజానికి ఒక సందేశాన్ని ఇవ్వాలి, సమాజంలో మార్పులు రావాలి అనే దాని మీద ఓటు హక్కు య్ మూవీ ప్రొడక్షన్స్ వారి ఆధ్వర్యంలో ఓటు హక్కు అని డెమో ఫిలిం తీశారు. అది ఈరోజు ట్రైలరు, పోస్టర్ లాంచింగ్ జరిగింది. ఇప్పుడే ట్రైలర్ చూసాము. ఎంత చక్కగా ఉందంటే సినిమా చూసినట్టే ఉంది. వారు పడ్డ కష్టాన్ని ఆ ఓటు హక్కు ట్రైలర్లో చూసాము. రేపు ఏడో తేదీ రిలీజ్ చేస్తున్నాము. వారి ఉద్దేశం ఏంటంటే ఈ ఓటు హక్కు డెమో ఫిలిం చూసిన తర్వాత కొందరైనా మారాలి, సమాజం మార్పు రావాలి, కేవలం డబ్బు ప్రధానత తగ్గాలి. ఒక రాజకీయ నాయకుడు పెట్టే ఖర్చు ఈ సినిమాలో డైలాగు ఒక ఊరు బాగుపడుతుంది. అది ఎలాంటి డైలాగ్ అంటే అది వింటే నాకే ఒక వేరే ఫీలింగ్ వచ్చింది. వాస్తవం అంతే కదా, ఒక ఊరు బాగుపడుతుంది. ఆ మెసేజ్ ఇవ్వాలనే దీనికి స్క్రీను, ఎడిటింగు, ప్రొడ్యూసరు, డైరెక్టరు అన్నీ కూడా జయప్రకాష్ గారు. అదే జయప్రకాష్ గారు తను సొంతంగా అందరి సహకారం తీసుకొని ఈ ఓటు హక్కు డెమో ఫిలిం జరిగింది. దీన్ని కూడా సినిమాగా కూడా తీసే విధంగా నేను వారికి సపోర్ట్ చేస్తాను, ఒక మంచి మెసేజ్ కాబట్టి. అలాగే దీనికి హీరో జాష్ గారు, జాషువా గారు ఇక్కడ చాలా చక్కగా చేశారు. అలాగే విలన్ చందు గారు, దీనికి ఎక్కువగా సపోర్ట్ చేసింది చందు గారు. దీనికి శేషు గారు డైలాగ్స్ అని రాయటం కానీ, దీంట్లో లక్ష్మీప్రియ హీరోయిను, మా మిస్ నెల్లూరు దాంట్లో పాల్గొని దాంట్లో సెలెక్ట్ అయిన అమ్మాయి, మంచి తెలుగుగల అమ్మాయి దీంట్లో హీరోయిన్ వచ్చింది. వీళ్ళందరూ కలిసి తన సొంత డబ్బులు వేసుకొని సమాజానికి మెసేజ్ ఇవ్వాలని ఎక్కడో మన నవలలో సినిమాలో చూస్తాం, నిజ జీవితంలో చూడం. ఈరోజు చూశాం వారు పడ్డ కష్టం, వారు డబ్బు పెట్టుకోవటం. కాబట్టి ప్రజలు ఈ ఓటు హక్కు డెమో ఫిలిం చూసిన తర్వాత కొంత మార్పు తెచ్చుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, రాజకీయ నాయకులు కూడా ఎంతకే డబ్బు ప్రాధాన్యకుండా పేద ప్రజలు ఊరికి ఉపయోగపడే విధంగా డబ్బు ఖర్చు పెట్టాలని చెప్పి ఒక మెసేజ్ ఇస్తూ, రాబో రోజుల్లో రాయ్ మూవీ ప్రొడక్షన్స్కి నా సపోర్ట్ అని చెప్పి తెలియజేస్తూ, నెల్లూరులో ఏ మంచి కార్యక్రమం జరిగినా కూడా సమాజానికి మెసేజ్ ఇచ్చేది ఏదైనా కూడా మేము ఎప్పుడు సపోర్ట్ చేస్తాము. సమాజం చెడు చేసే వాళ్ళని మా ఇరవై కళా సంఘాలు రానివ్వము. ఇరవై సంఘాల కన్వీనర్సు ఆశ్రయ హరిబాబు గారు, హెచ్ఆర్ అరుణాథ్ గారు, భాస్కర్ బాచి ఈవెంట్స్ భాస్కర్ గారు, అలాగే అమీర్ జాన్ గారు, డాక్టర్ అమీర్ జాన్ గారు, అందరూ ఇక్కడ సినిమా సంబంధించిన సినిమా అసోసియేషన్ అధ్యక్షులు జనార్దన్ గారు, లైబ్రరీ ప్రొడ్యూసర్ డైరెక్టర్ చంటి గారు, సినిమా సంబంధించిన అందరూ వచ్చారు. మిగతా వాళ్ళందరూ కూడా మన జయకుమార్ సితారా ప్రొడక్షన్స్ వారు కూడా సినిమా తీయబోతారు. మిగతా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఎంతో సహకరిస్తారు. మీరందరూ కూడా ప్రజలకు కూడా చెప్పే మనం ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నాం. ఇలాంటి యువకులు వచ్చినప్పుడు అందరూ కూడా సపోర్ట్ చేసి ఇలాంటి సమాజానికి మెసేజ్ చెయ్యి తప్పకుండా ముందు రావాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మీ అందరికీ కూడా నా నమస్కారం నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
రాయ్ మూవీ ప్రొడక్షన్స్ జయప్రకాష్ గారు చాలా తక్కువ పరిచయం. చంటి గారు లైబ్రరీ సినిమా చేసేటప్పుడు ఆ చంటి గారు పరిచయం చేశారు. Very good D O P. తర్వాత టెక్నికల్గా కూడా ఒక ఏదైనా ఒక మూవీ కానీ ఒక షార్ట్ ఫిల్మ్ కానీ చేసే కెపాసిటీ జయప్రకాష్ గారి దగ్గర ఉంది. అది చంటి గారి సినిమా చేసేటప్పుడు, లైబ్రరీ చేసేటప్పుడు గమనించాను. తర్వాత ఆయనతో పాటు ఒక మంచి ఎడిటర్ రసూల్ కూడా ఉన్నాడు. చాలా చక్కటి ఎడిటర్. మనం వాళ్ళనందరినీ ఉపయోగించుకోవాలి. సినిమా అసోసియేషన్ ముఖ్యంగా జనార్దన్ గారు, ప్రెసిడెంట్ గారు, రేమో గారు, బాలు గారు అందరూ ఉన్నారు. జయప్రకాష్ని ఎంకరేజ్ చేయండి. మన వాళ్ళు అందరూ ఉన్నారు. ఎక్కడ ఏ వర్క్ వచ్చినా మన వాళ్ళకి షేర్ చేయండి. ఓటు హక్కు సమాజ చైతన్యం కలిగించేటటువంటి అంశాన్ని తీసుకొని ఒక ప్రజలకి ఒక చైతన్యం కలిగించాలనే ఉద్దేశంతో ఓటు హక్కుని ఈరోజు అంటే ఎలక్షన్స్ కాబట్టి డబ్బు కృష్ణ అమరావతి కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు డబ్బు ప్రాధాన్య డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వద్దు. ఓటు హక్కు విలువ తెలుసుకోండి, మీ ఓటు విలువ తెలుసుకోండి. సరైన నాయకుడిని ఎన్నుకుంటే మనం మనకి మంచి సేవ చేసే నాయకుడు లభిస్తాడు. ఆ డబ్బుకి లొంగామంటే ఇబ్బంది పడతామనే ఒక ఇతివృత్తం మీద ఓటు హక్కుని తీయడం జరిగింది. శేషు గారి డైలాగ్స్ చాలా బాగున్నాయి. అలాగే జాషువా చాలా చక్కగా చేశాడు హీరో, లక్ష్మీప్రియ చాలా చక్కగా చేసింది, చందు విలన్, చాలా అందరు ఆర్టిస్టులు అందరూ కూడా దీంట్లో చాలా బాగా చేశారు. రేపు ఏడవ తారీఖున రాయ్ మూవీ ప్రొడక్షన్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది జయప్రకాష్ గారిది. దాంట్లో ఏడో తారీఖు ఇది రిలీజ్ చేస్తారు. ప్లస్ అంతా కూడా సర్క్యులేట్ చేస్తారు మొత్తం. కాబట్టి రాయ్ మూవీ ప్రొడక్షన్స్ టీమ్ని ఆశీర్వదించండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.